ఉత్తరాంధ్ర ఊపే వేరు ఉత్తరాంధ్ర అంటే ఒక విప్లవం ఆ విప్లవం ఈ రోజు మొదలైంది తాడేపల్లి కొంప గేట్లు బద్దలయ్యే రోజులు తొందరలో రాబోతున్నాయి ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాసిన ప్రతి కార్యకర్తకి నేను సిర్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను నాయకులు వచ్చారు కొంతమంది నాయకులు పార్టీ మారారు కానీ పార్టీకి నాడు నేడు ఎప్పుడు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా తాతగారు అంత మంచి పేరు వస్తుందా రాదో తెలీదు మా నాన్నగారు అంత మంచి పేరు వస్తుందా రాదో తెలియదు కానీ ఏనాడు వాళ్ళకి చెడ్డ పేరు మటుకు తీసుకురానని ఏ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను ఈ సభాముఖంగా చెప్తున్నా మై డియర్ జగన్ టైమ్ డేట్ ను ఫిక్స్ చేయకుడు అవినీతి ఆరోపణలు పైన చర్చించే సిద్ధంగా ఉన్నాడు నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను ఇంకా ప్రజలందరూ ఆలోచించాలా రెండు నెలల ఎన్నికలు వస్తున్నాయి మనం కూడా బాయ్ బాయ్ జగన్ చెప్పాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను